మహాన్యూస్ పైన మధ్యాహ్నం దాడి జరిగింది. ఆ దాడి పైన ఇక తెలుగుదేశం పార్టీ వారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇంకా విచ్చలవిడిగా ఇంకా ఆ దాడిని పూర్తి స్థాయిలో వాళ్ళు సమర్థించుకుంటూ మహాన్యూస్ ఏ తప్పు లేదని చెప్పి ప్రపంచానికి చూపించే ఇంకా యుద్ధం ఒకటి చేయటానికి మొదలు పెట్టేశారు. Because of Chandrababu Naidu గారు ఇందాక కూడా స్పందించారు ఆ దాడిపైన. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు స్పందించారు వెంట వెంటనే. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లోని సాక్షి కార్యాలయాలపైన దాడి చేసింది కనపల్లా, అది మీడియా యొక్క స్వేచ్ఛని పూర్తి స్థాయిలో హరింపజేయడం కాదు. సభ్య సమాజం దాడి అనేది వాళ్ళు చేశారంటే కరెక్ట్ సాక్షి పైన. ఇటువంటి నాయకులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని కార్యాలయాలపైన వీళ్ళు సీఎంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వీళ్ళ హయాంలో దాడి జరిగితే అది శాంతి భద్రతల సమస్య కాదు. ఇక తెలంగాణలో ఇటువంటి ఏదైతే మహాన్యూస్ పైన ఇటువంటి దాడులు ఏం జరిగితే ఇక దాన్ని ఖండించాల్సిందే, దాన్ని పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేయాల్సిందే. సభ్య సమాజం యాక్సెప్ట్ చేయదు. మళ్ళీ ఆ మహాన్యూస్ కార్యాలయం నుంచి ఎటువంటి వార్తలు జనాల్లో ప్రసారమైన మాత్రం వీళ్ళు అది కూడా ప్రస్తావిస్తే బాగుండేది. అది కూడా ప్రస్తావిస్తే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమనని కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు నవ్వారని చెప్పి. సాక్షిగా సంబంధం లేని విషయాన్ని తీసుకొచ్చి సాక్షిని ఇన్వాల్వ్ చేశారు. సుప్రీంకోర్టు దాకా వెళ్తే కొమ్మినేని గారు బెయిల్ వెంటనే ఇచ్చేసేయండి అని చెప్పింది. మరి ఇక్కడ మీరు తప్పు పూర్తి స్థాయిలో మీరు ఎట్లా సమర్థిస్తారండి? ఆ కార్యాలయాలపై దాడి జరిగిన వారిని అందరినీ, చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయొచ్చు కదా. అసలు ఏం పట్టించుకోవాలి, ఇంకా పూర్తి స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేశారు. సరే, అది వాళ్ళ ఇష్టం. పూర్తి స్థాయిలో కేటీఆర్ గారు కూడా మధ్యాహ్నం అయితే ఈ మహాన్యూస్ సంబంధించి ఆయన కూడా ట్వీట్ పెట్టారు. ఇలాంటి వార్తలు అనేది పూర్తి స్థాయిలో మంచి పద్ధతి కాదు. ఒకరి వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా చేయటం అస్సలు దరిద్రమైన పని. ఇటువంటి మీడియాలో ఉండటం దౌర్భాగ్యమైన పరిస్థితి. కుటుంబ సభ్యుల బాధలు, పక్కన వాళ్ళ సమస్యలు ఇవన్నీ పట్ట వాళ్ళకి ఇటువంటి మీడియాల జనాల్ని పూర్తి స్థాయిలో ఇట్లా చేసేది ఇది అని చెప్పి కేటీఆర్ గారు కూడా స్పందించడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రం సభ్య సమాజంలో ఇటువంటి యాక్సెప్ట్ చేయవు. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ఇంకా పూర్తి స్థాయిలో ఇటువంటి చర్యలు అసలు మంచి పద్ధతి కాదు, మీడియాకి స్వేచ్ఛనివ్వాలి, స్వేచ్ఛ యొక్క హరించటం అట్ట అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మొన్న సాక్షి పైన దాడులు జరిగితే అసలు పట్టించుకోగా పట్టించుకోలే, కాల్ చేశారు. ఏలూరు లాంటి ప్రదేశంలో అయితే, తిరుపతి కార్యాలయం అయితే దాడులు రాళ్ళు విసిరేసి తొక్కేసి ఎట్లా చేశారు. విజయవాడ కార్యాలయం పైన అయితే గేట్లు దూకి మరీ వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్క చోట సాక్షి కార్యాలయాల పైన దాదాపు 26 జిల్లాల్లో ప్రతి చోట దాడులే సాక్షి కార్యాలయాల పైన. ఇక మీడియా రిపోర్టర్ల పైన ఎంతమంది పైన ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో దాడులు జరుగుతున్నాయి. వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ సమస్యల కంటే కూడా పక్క రాష్ట్రంలో ఉన్న సమస్యలు పక్క రాష్ట్రంలో ఉన్న వెంటనే ఆకర్షణీయంగా కనపడుతుందేమో. అంతే కదా, మన రాష్ట్రంలో జరిగింది వీళ్ళు పట్టించుకోరు, కానీ పక్క రాష్ట్రంలో ఉన్నాయి పట్టించుకుంటే పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్లా కేటీఆర్ గారి రియాక్షన్, ఆయన కూడా వ్యక్తిగతంగా నేను బాధపడ్డాను ఇటువంటి వార్తలు ప్రచారం చేసినందుకంటే కేటీఆర్ గారి మానసిక స్థితి, కేటీఆర్ గారికి సానుభూతి తెలియజేయడం మీకు తెలియదు. మీ వ్యక్తి కాబట్టి మహాన్యూస్ ఛానల్ అతను మీకు ఆయన మాత్రం సానుభూతిగా మనం చూపించాలి. ఆయన మంచి వ్యక్తిగా ప్రపంచాన్ని చూపించాలి. ఆయన కార్యాలయం పైన ఏదో దాడి జరిగింది ఇదని అంటే పవన్ కళ్యాణ్ గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రతిసారి వార్తలు వాళ్ళ కోసం కిచ్చిడి స్టోరీలన్నీ చేస్తారు చూడండి, అప్పటికప్పుడు వండి ఆ కుకింగ్ స్టోరీస్ అన్ని, ఆ కుకింగ్ స్టోరీస్ తోటి వీళ్ళు ఆనందింపజేస్తూ ప్రజలకి పూర్తి స్థాయిలో అసత్యమైన వార్తలు చెప్తా ఉన్నాడు కాబట్టి మీ తరపున పూర్తి స్థాయిలో ఒక్కంతం పుచ్చుకుంటా ఉన్నారు అతన్ని. ఎలా సపోర్ట్ చేస్తారు? ఒకసారి ఆ మాటలు లేకపోతే ఆ వాయిస్లు ఒకసారి వినండి. మహిళలను అవమానపరిచేలాగా, మహిళలకు ఒక వ్యక్తిత్వం ఉంటుందని కూడా ఉంటుందా? ఉంటుందా? బెదిరింపు కాల్స్ అని, అదని ఇదని, అసలు రికార్డింగ్స్ అని, ఆ తమ్నేల్ మరీ ఘోరంగా ఉంది, లోపలైతే ఇంకా ఇంకా దరిద్రంగా ఉంది, ఇంకా దరిద్రంగా. వెంటనే క్షణాల్లోనే రంగంలో దిగిపోయారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇదే ఆంధ్రాలో అయితే అసలు మాకు తెలియదు ఆ ఇష్యూలు ఏం జరిగిందో మాకు తెలియదు అన్నట్టు సైలెంట్ అయిపోయారు. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళే లేని దాడి చేసింది. ఇక్కడ సాక్షి కార్యాలయాల పైన తెలుగుదేశం వాళ్ళు, ఆ స్థానికంగా ఉన్న నాయకులు మొత్తం వాళ్ళే దాడి చేయాలి. అందుకని మేము పట్టించుకోం, మేము అధికారంలో. ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ని టార్గెట్ చేసుకోవాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మీ మద్దతు ఉండేది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మీరు సపోర్ట్ చేసుకుంటారు. పైగా మీకు దగ్గరగా ఉండే వ్యక్తి కాబట్టి, మీకు దగ్గరగా ఉండే మహాన్యూస్ వ్యక్తి కాబట్టి. ఇక్కడ ఆంధ్రజ్యోతి ఛానల్, ఆ తర్వాత TV5, ఈనాడు మొన్న సాక్షి కార్యాలయం పైన పూర్తి స్థాయి సమర్థించింది. మరి ఇప్పుడు మహాన్యూస్ని ఏం చేస్తారంటే మహాన్యూస్ని కూడా సమర్థిస్తాయి, మహాన్యూస్ని వ్యతిరేకిస్తాయి. ఇటువంటి దాడులు ఎందుకు చేస్తారు? అదే సాక్షి మీద దాడులు జరిగితే ఎలా, ఎందుకు చేయాలి ఐదు అని చెప్పి అనరు. పూర్తి స్థాయిలో కరెక్ట్ కరెక్ట్ సూపర్ చేశారు, బాగా చేశారమ్మా ఐదు అని అంటూ ఉంటారు.